తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలోని తన గృహం నుంచి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మీద ఎందుకు మీకు స్పందించలేకపోతున్నారు ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నాను. మేము దరిద్రంలో ఉన్నాం కాబట్టే మాకు రిజర్వేషన్ అడుగుతూ ఉన్నాము. దరిద్రంలో ఉన్నాం కాబట్టే లోన్లు ఇమ్మని అడుగుతూ ఉన్నాము. దరిద్రంలో ఉన్నాం కాబట్టే అన్నం పెట్టమని అడుగుతూ ఉన్నాము. గతంలోనే హరిరామజోగయ్య గారు పుస్తకం రచిస్తే పుస్తకాలు అమ్ముకొని అమ్ముకోవడానికని చెప్పేసి అవహేళన చేసిన మంత్రి, మాజీ మంత్రి గౌరవనీయులు ముద్దుకృష్ణనాయుడు గారు. ఓకే, పుస్తకాలు అమ్ముకుని జాతే అయ్యా, పుస్తకాలు అమ్ముకుని జాతే కాబట్టే మేము రిజర్వేషన్ అడుగుతున్నామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు దరిద్రులు మగ్గుతూ ఉన్నారు మా జనం. వారికి ఆ దారిద్ర్యం నుంచి బయట పడేయమని నేను కోరుకుంటా ఉన్నాను. దానికి ఎన్నో వంకలు చెప్తా ఉన్నారు. ఎన్నికల ముందైతే బంగారు పల్లెల్లో మేము భోంచేయచ్చు అని చెప్పి చెప్పారా? ఈరోజు దరిద్రం తోటి మేము జీవించాలని చెప్తా ఉన్నారా మీరు? దాన్ని రకరకాలుగా దరిద్రపు జాతి అని, మేము నేనే దరిద్రపు జాతి వాడిని. నేను మా జాతికి అన్నం పెట్టమని అడుగుతా ఉన్నాను. నేను మా జాతికి ఇద్దరు దళిత మహానాయకులు అన్నం పెట్టిన సందర్భం కూడా మీకు చెప్తా ఉన్నాను. ఆ రోజు బ్రిటిష్ పరిపాలనలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలని బీసీ స్టేటస్ని తొలగించాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆలోచించినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రెడ్డినాయుడు గారు లండన్ వెళ్ళి రౌండ్ టేబుల్ సమావేశంలో బల్ల గుద్ది ఈ కులాలు మహా దరిద్రంలో ఉన్నారు, ఈ కులాలని బీసీలో నుంచి తొలగించొద్దని చెప్పేసి బల్ల గుద్దని చెప్పి ఆ రిజర్వేషన్ కంటిన్యూ చేయించిన మహానుభావుడు దా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ తొలగించినప్పుడు మహానుభావుడు దామోదరం సంజీవి గారు ఈ జాతి ఏంటి, వీళ్ళు ఓసీ ఏంటి, వీళ్ళు చొక్కా ఉంటే ప్యాంట్ ఉండదే, ప్యాంట్ ఉంటే లాగుండదే, లాగుంటే తువ్వాలు ఉండదే, వీళ్ళు ఓసీలా అని చెప్పేసి ఆ మహానుభావుడు అన్నం పెట్టిన సందర్భం కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఆ ఇద్దరూ మాకు అన్నం పెట్టిన ప్రయత్నం చేశారే. రెండు ఎకరాలు రైతు అయి ఉండి కూడా తోటి రైతుల్ని, రైతు కుటుంబాలని ఆదుకోవాల్సిన పూచి మీకు లేదా అని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు. దరిద్రులు మగ్గుతున్నాం కాబట్టే మేము దరిద్రపు జాతిని మీరు చూస్తూ ఉన్నారు. ఈ జాతి అంతరించిపోవాలని మీరు చూస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతా? ప్రజాస్వామ్యంలో మాకు బతికే హక్కు లేదా? అడిగే హక్కు లేదా? పేదరికం నుంచి బయటపడేయమని కోరుకునే హక్కు లేదా మాకు ముఖ్యమంత్రి గారు?
రుణాలకి దరఖాస్తులు టైం లిమిట్ పెట్టి ఆంక్షలు విధించారండి. దీక్ష చేయకముందు ఇరవై ముప్పై వేలు వచ్చాయి. దీక్ష చేసిన తర్వాత మా అందరం కూడా వివిధ జిల్లాలకు ఫోన్ చేసి అప్లికేషన్ పెట్టమంటే మూడు లక్షల యాభై వేలు వచ్చేయండి. అదే టైం లిమిట్ లేకపోతే పది లక్షలు పదిహేను లక్షలు దాటి ఉండేవి. ఎక్కడ పోద్దో ఈ అప్లికేషన్లో అని భయపడిపోయి రకరకాల ఆంక్షలు పెట్టేసి మమ్మల్ని, మా జాతిని బాధిస్తూ ఉన్నారు. జీవో నెంబర్ పది కాపులకి రుణ సదుపాయం మీద ఇచ్చిన జీవో మొదటి పేజీలో రెండు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ అని చెప్పి చెప్పడం జరిగిందండి. అందులో లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు రుణం అంటున్నారు మీరు. రెండో పేజీ వచ్చేటప్పటికి హైయెస్ట్ లోన్ వచ్చి లక్ష రూపాయలు, లీస్ట్ వచ్చి నలభై వేలకు చేసేసారు. నలభై వేల రూపాయలకి ఏమొస్తుందా ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నాను. మీ అబ్బాయి గారు జోడు ఖరీదు కూడా కాదే నలభై వేల రూపాయలు. నలభై వేల రూపాయలతోటి మా జాతి వాళ్ళు ఏం వ్యాపారం చేసుకుని ఏం కుటుంబం పోషిస్తాడని చెప్పేసి మీరు అంత తక్కువ లోన్ పెట్టి మా జాతిని అవమానిస్తూ ఉన్నారు. పది లక్షల రూపాయలు మినిమం ఇచ్చినా కూడా మా దరిద్రం నుంచి బయటపడలేమే. నలభై వేల రూపాయలు ఇచ్చి మీరు మీరు మీ పబ్బం గడుపుకుంటున్నారే, ఇది న్యాయమా అని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు. ఆకలి వేస్తుంది అన్నం పెట్టండి అని ఆకలి గోల చేస్తే ఇదా మీరు ఇచ్చిన మర్యాద అని అడుగుతా ఉన్నాను. మాట మాటకి జగన్ గారు జగన్ గారు జగన్ గారు అంటున్నారు. ఒక విషయం ముఖ్యమంత్రి గారు, జగన్ గారి వయస్సు నా రాజకీయ జీవితంతో లేదు. మీతో సమంగా నేను కూడా మొదట శాసనసభకి ఎన్నిక కాబడ్డాను. మీ సంగతి నాకు తెలుసు తప్ప జగన్ గారు నిన్నకాక మొన్న పుట్టాడైనా ఆయనకేం తెలుసు? అంటే ఉత్తరం రాసే పరిజ్ఞానం కూడా నాకు లేదా? అంటే మీ అంత చదువుకోలేకపోతే చదువుకోలేకపోవచ్చు, పరిజ్ఞానం కూడా లేదా? ఒకరి కింద ఒకరి మోచేతి కింద నీళ్లు తాగి బతుకుతున్నానని మీరు అవహేళన చేస్తారా? మాట మాటకి జగన్ గారు జగన్ గారేనా? మొన్న వరకు జగన్ గారు అమ్ముడైపోయాను అన్నారా? నేను మొన్న దేశ విరమించిన తగ్గించి టీడీపీకి అమ్ముడైపోయాడు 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 చెప్పి ప్రచారం చేస్తుంది మీరా? మళ్ళీ ఈ రోజు నేను తిరగబడితే మళ్ళీ జగన్ గారు జగన్ గారు జగన్ గారు అంటా ఉన్నారే. ముఖ్యమంత్రి గారు ఒక ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నా ఫోన్లన్నీ ట్యాప్ చేస్తూ ఉన్నారు మీరు, నా మనుషులందరినీ ట్యాప్ చేస్తూ ఉన్నారు. ఛాలెంజ్ చేస్తున్నాను. అన్ని వివరాలు, అన్ని చిట్టాలు అన్నీ మీ కంప్యూటర్లో ఉన్నాయి. జగన్ గారు ఎన్నిసార్లు మాట్లాడారో చూసుకోండి కావాల్సి ఉంటేని. జగన్ గారు మనుషులు ఎన్నిసార్లు మాట్లాడారో రికార్డ్ అంతా మీ దగ్గర ఉన్నది. రుజువు చేయండి. ఈ ఉద్యమం వెనకాల కానీ, ఈ ఉత్తరాల వెనకాల కానీ, నా బతుకు తెరువు వెనకాల కానీ జగన్ గారి పాత్ర ఉందంటే ఈ రోజు నుంచి ఉద్యమం ఉద్యమంతో పాటు మా కుటుంబం కూడా రాజకీయాల్లో ఉండదని నేను సవాల్ చేస్తా ఉన్నాను. రుజువు చేయలేకపోతే మీరు మీ కుటుంబం కూడా రాజకీయాలను విరమిస్తారా అని అడుగుతా ఉన్నాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు ముఖ్యమంత్రి గారు. ఎదురు వాళ్ళ మీద మీరు దాడి చేసేసి దాడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకండి అని హెచ్చరిస్తా ఉన్నాను. మాట మాటకి జగన్ గారు జగన్ గారు, లేదా మోడీ గారు మోడీ గారు, లేదా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఇదే మాట తప్ప అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఎదురు దాడి చేసే విధానం మంచిది కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఛాలెంజ్ ఎప్పుడైనా సరే జగన్ గారి పాత్రతోటి నా రాజకీయం కానీ, నా ఉత్తరాలు కానీ, నా ఉద్యమం కాల ఆయన పాత్రను రుజువు చేయండి. నేను శాశ్వతంగా రాజకీయాలు కాదు ఉద్యమం కూడా వదిలేస్తాను, మా జాతి నష్టపోయినా వదిలేస్తాను. రుజువు చేయలేకపోతే మీ ఛాలెంజ్ నా ఛాలెంజ్ మీరు రెడీ అవ్వాలా? మీరు శాశ్వతంగా రాజకీయాల నుంచి మీ కుటుంబం కూడా తప్పుకోవాలా? మీరు ఎప్పుడు ఎన్నిసార్లు ప్రశ్నించినా ఇదే సమాధానం. అది అస్తమాను అరిపోయిన కారణంగా ఈ సమాధానం చెప్పమని అడగండి, చెప్పొద్దు అని అడగొద్దు. ఎప్పుడైతే జగన్గా పేరు వస్తుందో నా ఛాలెంజ్ ఇదే అని చెప్తే చెప్తా ఉన్నాను.